తెలంగాణ MLAలు అరెకపూడి గాంధీ, కౌశిక్ రెడ్డి మధ్య సవాళ్ల పర్వం ఉద్రిక్తతలకు దారితీసింది. అరెకపూడి గాంధీ ఇంటిపై బీఆర్ఎస్ జెండా ఎగరేస్తానని నిన్న కౌశిక్ రెడ్డి సవాల్ చేసిన నేపథ్యంలో ఉదయం పోలీసులు అప్రమత్తమయ్యారు. ఇరువురి ఇంటి ముందు భారీ బందోబస్తు ఏర్పాటు చేసి కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధంలో ఉంచారు. ప్రతి సవాల్ విసిరిన అరికెపూడి నేరుగా కౌశిక్ రెడ్డి ఇంటికెళ్లారు. ఇరు వర్గాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకోవడంతో అరికెపూడి గాంధీని పోలీసులు అరెస్ట్ చేశారు. తెలంగాణలో ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు, పీఏసీ పదవిపై మొదలైన వివాదం పాడి కౌశిక్ రెడ్డి, అరెకపూడి గాంధీ మధ్య ఉద్రిక్తతలకు దారితీసింది. తాను బీఆర్ఎస్లోనే ఉన్నానన్న అరెకపూడి వ్యాఖ్యలపై స్పందించిన కౌశిక్ రెడ్డి గాంధీ ఇంటిపై గులాబీ జెండా ఎగరేస్తానని నిన్న సవాల్ విసిరారు. దీనిపై ప్రతిస్పందించిన అరెకపూడి కౌశిక్ రెడ్డి తన ఇంటికి రాకుంటే తనే వెళ్తానని ప్రతి సవాలు చేశారు. ఇద్దరు నేతల ఇంటి ముందు భారీగా మోహరించిన పోలీసులు కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధంలో ఉంచారు. పెద్ద ఎత్తున అనుచరులతో కలిసి కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటికి అరెకపూడి గాంధీ వెళ్లడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఎన్నికల్లో గెలిపించకపోతే చనిపోతానని భయపెట్టి ఎమ్మెల్యేగా గెలిచిన కౌశిక్ రెడ్డి లాంటి కోవర్టులకు తన గురించి మాట్లాడే అర్హత లేదని అరెకపూడి గాంధీ అన్నారు. కౌశిక్ రెడ్డి తీరుతోనే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందని విమర్శించారు. ఎమ్మెల్యే కౌశిక్ కోవర్టు రాజకీయాలు చేశారని ధ్వజమెత్తిన గాంధీ ప్రాంతీయ విభేదాలు సృష్టిస్తున్నారని ఆరోపించారు. అరెకపూడి గాంధీ తనను హత్య చేసేందుకు ఇంటికి వచ్చారని కౌశిక్ రెడ్డి ఆరోపించారు. దాడి విషయాన్ని సీపీ దృష్టికి తీసుకెళ్లేందుకు ఫోన్ చేస్తే స్పందించలేదన్నారు. తాను నిఖార్సైన తెలంగాణ బిడ్డనన్న కౌశిక్ అరెకపూడి కృష్ణా జిల్లా నుంచి హైదరాబాద్కు వచ్చారని విమర్శించారు. తన ఇంటి అద్దాలు ధ్వంసం చేశారని, మహిళలపైన దాడి చేశారని వెల్లడించారు. గాంధీ చేసిన చర్యకు రేపు బీఆర్ఎస్ ప్రతిచర్య ఉంటుందని హెచ్చరించారు. కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద తన అనుచరులతో కలిసి అరెకపూడి గాంధీ బైఠాయించారు. పోలీసులు ఆయన్ను పంపించే ప్రయత్నం చేయగా ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌశిక్ రెడ్డిని బయటకు పిలవాలని, లేదంటే తననే లోపలికి పంపించాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో పోలీసులు అరెకపూడి గాంధీ అనుచరుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. కొందరు అనుచరులు గేటు తోసుకుంటూ కౌశిక్ రెడ్డి ఇంట్లోకి ప్రవేశించారు. అనంతరం గాంధీని పోలీసులు అరెస్ట్ చేశారు.